Hi friends, welcome back to our channel telugusaathi. ఈరోజు మన వీడియోలో జస్ట్ మీరు రివ్యూ చేస్తూ మనీ ఎర్న్ చేయొచ్చు. రివ్యూ ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది ఫుల్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం siksha.com వెబ్సైట్లో మనం ఆల్రెడీ చదివినటువంటి college రివ్యూ గురించి ఇవ్వాలి. ఇక్కడ ఇలా చేసినందుకు మనకి 100 రూపీస్ ఇస్తారనమాట. సో ఇక్కడ 4 సెక్షన్స్ ఉన్నాయి: personal details, review and more details, college life అని. సో ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్లో ఓన్లీ మన పర్సనల్ డీటెయిల్స్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. Email ID and full name as per మన college రికార్డ్స్ అన్నీ ఒరిజినల్లో ఇవ్వండి. Next your gender, phone number, next country ఎలాగో ఇండియానే. తర్వాత ఏదైతే మనం college చదివామో ఆ college name ఇక్కడ ఇవ్వాలి. మీరు ఇక్కడ టైప్ చేసినప్పుడు కింద మీకు ఆప్షన్లో ఆల్రెడీ ఇక్కడ అప్లోడ్ అయ్యి ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు 2017 కన్నా ముందు చదివినట్లయితే మీకు ఇక్కడ రివ్యూ అవ్వడానికి కుదరదు. సో 2017 తర్వాత మీరు రిలీవ్ అయినట్లయితే మీరు ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు అనమాట, రివ్యూ చేయొచ్చు. సో ఇక్కడ మీరు చదివినటువంటి అంటే పాస్అవుట్ అయినటువంటి ఇయర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మన నేమ్ అనేది ఏదైతే ఎంటర్ చేస్తున్నామో ఆ నేమ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది వెబ్సైట్లో. ఇక్కడ మనం ఏదైతే పర్సనల్ డీటెయిల్స్లో ఫిల్ చేసామో ఆ తర్వాత వాటిని మార్చుకోవడానికి కుదరదని ఇక్కడ మనకి ఇస్తున్నారు. సో మీరు అన్ని డీటెయిల్స్ని ఫిల్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. చాలా సింపుల్. ఫ్రెండ్స్, వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం వచ్చి వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ అనేసి ఇచ్చే వెబ్సైట్స్ని ఫుల్ డీటెయిల్స్తో అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, లింక్పై క్లిక్ చేసి మీరు కూడా ఎర్న్ చేయండి. సెకండ్ your review అనమాట. అంటే ఇక్కడే మనం college కోసం ఫుల్ రివ్యూ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీరు హానెస్ట్గా రివ్యూ ఇవ్వండి, ఎందుకంటే మీ రివ్యూ చూసి నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్స్ college గురించి ఒక డెసిషన్ తీసుకుంటారు. సో ఇక్కడ యాజ్ it ఈజ్గా మీ పర్సనల్ ఒపీనియన్ ఇక్కడ ఫిల్ చేయండి, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సో వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, టెక్స్ట్ని ఎక్కడి నుంచైనా కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయొద్దు, అలాగే పర్సనల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలని చెప్తున్నారు. సో అందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వాల్సి వస్తుందని ఇక్కడ 4 పాయింట్స్ ఇక్కడ మీరు ఇచ్చారు. సో ఇక్కడ ఫస్ట్ ప్లేస్మెంట్స్ ఫ్రెండ్స్, మీ కాలేజ్లో చదివిన వాళ్ళకి ఎంత ప్లేస్మెంట్స్ ఇస్తున్నారని వస్తుంది. ఇక్కడ నేను నాకు నచ్చిన టెక్స్ట్ని ఇక్కడ ఇస్తున్నాను. టెక్స్ట్ ఇచ్చేటప్పుడు 250 క్యారెక్టరిస్టిక్స్ ఉండాలన్నమాట. అంటే ఏదో 1-2 వర్డ్స్ రాసినంత మాత్రం అవ్వదు. నెక్స్ట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది ఇక్కడ మనకి సెక్షన్లో ఇచ్చారు. సో అందులో నుంచి కీ పాయింట్స్ని తీసుకుని మీరు సెలెక్ట్ చేసుకోండి. Next infrastructure for your course and hostel. So ఇక్కడ కూడా మీకు నచ్చినట్లయితే ఈ టెక్స్ట్ని కాపీ చేసుకోవచ్చు, యాజ్ యూజ్గా టైప్ చేయండి, లేదంటే మీకు నచ్చిన టెక్స్ట్ మీరు ఇవ్వండి. కాకపోతే హానెస్ట్ రివ్యూస్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ఫ్యాకల్టీ ఏ విధంగా ఉందనేసి ఇక్కడ ఇచ్చారు. సో ఫ్యాకల్టీ గుడ్ అనేసి నేను ఇస్తున్నాను ఇక్కడ.
వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కోర్సు వాల్యూఫుల్ మనీ అంటే నేను 5 స్టార్ ఇచ్చాను. నెక్స్ట్ క్యాంపస్ లైఫ్ ఎలా ఉందంటే 4 స్టార్ ఇచ్చాను. ఇంకేదైనా ఎనీ అదర్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. సో ఇదంతా మీ genuine ఒపీనియన్స్ని ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. నేనేదో రాశాను కదా అని సేమ్ మీరు ఇవ్వద్దు. హానెస్ట్గా ఇస్తే మనకి నెక్స్ట్ మన జూనియర్స్ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనేది వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. కాబట్టి 100% హానెస్ట్ ఒపీనియన్ మీరు ఇవ్వండి, ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. ఆల్రెడీ మీరు కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయ్యారు కాబట్టి మీకేమీ ప్రాబ్లం కూడా ఉండదు. నెక్స్ట్ అప్రాక్సిమేట్ ఫీజు ఎంత అయిందంటే నేను 65,000 రాశాను 2 ఇయర్స్ది. సో మీరు ఎంతైతే పే చేస్తారో ఆ ఛార్జెస్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీరు అదర్ స్టూడెంట్స్ని జాయిన్ అవ్వడానికి రికమెండ్ చేస్తారంటే నేను ఎస్ అని ఇచ్చాను. నెక్స్ట్ టైటిల్ అడిగారు, రివ్యూ టైటిల్ ఎంటర్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మోర్ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీరు student ID card and mark sheet లేదంటే డిగ్రీ కాలేజ్ సర్టిఫికేట్ ఏదో ఒకటి ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. 5 ఫొటోస్ వరకు అప్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రొఫైల్ పిక్చర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే మీరు ప్రొఫైల్ పిక్చర్ను కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ రెండింటిని అప్లోడ్ చేశాక నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, లింక్పై క్లిక్ చేసి మీరు కూడా ఎర్న్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, మీ college life fourth last section అనమాట. ఇక్కడ మీరు కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయి. మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్, కాలేజ్ లైఫ్ ఏ విధంగా మీది గడిచిందనేది ఈ క్వశ్చన్స్ని బట్టి ఆన్సర్స్ని ఎగ్జాక్ట్గా మీ పర్సనల్ ఒపీనియన్ని, మీ ఎక్స్పీరియన్స్ని ఇక్కడ షేర్ చేయండి. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఆ క్వశ్చన్స్ అన్నింటినీ మీరు ఫిల్ చేయండి క్లియర్గా చదివి. సో ఇక్కడ నా ఒపీనియన్స్ నేను ఇక్కడ ఫిల్ చేస్తున్నాను, మీరు ఇక్కడ ఇవే ఫిల్ చేయాలని ఏమీ లేదు. సో క్వశ్చన్ రీడ్ చేసి మీకు నచ్చిన ఆన్సర్స్ మీరు ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ రెఫరల్ లింక్ని మీరు షేర్ చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు చదువుకున్న కాలేజ్ రివ్యూ ఇచ్చి వాళ్ళు అప్రూవ్ అయితే మీకు 50 రూపీస్ వరకు మీకు ఇస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెబ్సైట్ గురించి. సో ఇక్కడ నేను ఇచ్చే ఆన్సర్స్ ఇవ్వాలని ఏమీ లేదు, మీ పర్సనల్ ఒపీనియన్ని హానెస్ట్గా మీ కాలేజ్ గురించి మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి ఫ్రెండ్స్, నెక్స్ట్ జనరేషన్కి యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో జెన్యున్గా ఫ్రీగా మనీ ఆన్లైన్ ఎర్నింగ్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. సో ఈ సెక్షన్తో మన రివ్యూ కంప్లీట్ అయిపోయింది. Thank you అనేసి ఇక్కడ వస్తుందన్నమాట. సో 2 వీక్స్లో మనకి రివ్యూ చేసి 100 రూపీస్ అనేది రివార్డ్ చేస్తారు. ఇక్కడ పేమెంట్ ఆప్షన్ మెథడ్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీకు నచ్చిన వాటిపై మీరు క్లిక్ చేసి మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి friends. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్, జై హింద్, జై భారత్.